Hi, welcome to ANR tutorials. నేను ఒక నెల కింద లేకపోతే ఒక నెలన్నర ఉంటుంది ఈ థంబ్నెయిల్తో మీకు ఒక వీడియో చేశాను. టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించిన నోటిఫికేషన్లో మార్పులు చేయబోతున్నారు, పోస్టుల సంఖ్య అనేది పెరుగుతుంది అని. 4078 పోస్టులు పెరుగుతాయని చెప్పాను. కింద అది కూడా ఇచ్చాను చూడండి, పాత 9144 ప్లస్ 4078 అని ఇచ్చాను. అయితే అది వర్క్షాప్లో మాత్రమే పెరుగుతాయని చెప్పాను. ఇప్పుడు పియు కూడా పెంచాడు, పియు సెక్షన్ కూడా పెంచి దాదాపు 5000 పోస్టులు టెక్నీషియన్ గ్రూప్ 3 పోస్టులు అనేది పెంచడం జరిగింది. అఫీషియల్గా ఆర్డర్ కూడా రావడం జరిగింది. నేను మీకు అది టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా వినండి. మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతుంది official order, Government of India, Ministry of Railways నుంచి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు తరపున CEN 02/2024 అంటే టెక్నీషియన్ నోటిఫికేషన్కి మార్పులు చేర్పులు చేస్తూ అమెండ్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. దీంట్లో క్లియర్గా మనకి చెప్పారు చూడండి, గతంలో 9144 వేకెన్సీస్ అనేది ఇచ్చాము, మొత్తం 18 కేటగిరీలో ఇచ్చారు. ఇప్పుడు వాటికి కొన్ని కేటగిరీలు పెంచుతున్నారు. ఆ 18 కేటగిరీల్లో ఎటువంటి పోస్టులు అనేది పెంచలేదు. వర్క్షాపు మరియు పియుఎస్లో మొత్తం 22 కేటగిరీలుగా మనకి విభజించి ఆ పోస్టుల సంఖ్యను అనేది ఇచ్చారు. సో 14,298 పోస్టులు అవుతున్నాయి. అవన్నీ పెంచినాయి, దాదాపు 5,125 పోస్టులు అనేది పెంచడం జరిగింది. ఇవన్నీ కలుపుకుంటే 14,298 పోస్టులు మొత్తం 40 కేటగిరీల్లో మనకి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, ఆల్రెడీ గతంలో టెక్నీషియన్ గ్రేడ్ 3 నోటిఫికేషన్కి అప్లై చేసుకొని వాళ్ళు కూడా ఈ కొత్తగా ఇచ్చిన కేటగిరీస్లోని పోస్టులకి మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే పోయినసారి అప్లికేషనే పెట్టుకోలేదు, అసలు నేను అప్లై చేయలేదు, అయ్యో మంచి ఛాన్స్ మిస్ అయ్యాను అనుకునే వాళ్ళు ఇప్పుడు ఫ్రెష్ క్యాండిడేట్స్ అయినా సరే ఈ కొత్త కేటగిరీస్కి అప్లై చేసుకునే అవకాశం అనేది ఇచ్చాడు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీరు క్లియర్గా మనకు మెన్షన్ చేశాడు, opportunity will be given to fresh eligible candidates. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వేటికి ఇప్పుడు ఇచ్చిన, ఇప్పుడు పెంచిన కేటగిరీస్కి మాత్రం అప్లై చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు పెంచిన 5,000 పోస్టులకు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, కొత్తగా పెంచిన కేటగిరీలో ఉన్న పోస్టులకి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ క్లియర్గా కింద ఇచ్చాడు, మనం ఒకసారి చూద్దాం. ఇంకొకటి ఆర్ఆర్బి చేంజ్ చేసుకునే అవకాశం కూడా ఇస్తున్నాడు. ఆల్రెడీ గతంలో అప్లై చేసుకున్న టెక్నీషియన్ గ్రేడ్ 3కి అప్లై చేసుకున్న స్టూడెంట్స్ అందరికీ ఆర్ఆర్బిని చేంజ్ చేసుకునే అవకాశం కూడా 15 రోజుల పాటు కల్పించనున్నట్లు మనకి ఇక్కడ మెన్షన్ చేశాడు చూడండి. The link for submission of online application for the fresh eligible candidates will be live shortly for a period of 15 days. Official వెబ్సైట్లో ఇస్తా అన్నాడు. ఇక్కడ మళ్ళీ ఇంకొక కింద ఒకటి ఇచ్చాడు చూడండి, ఎవరైతే జోన్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో, the existing candidates will also be given opportunity to change their option of RRB along with preference of zonal railways. The link period of modification for the existing eligible candidates will be live shortly for a period of 15 days on the official website of all the RRBs. So ఎవరైతే ఆర్ఆర్బిని చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తూ 15 రోజుల పాటు ఆ లింక్ అనేది అందుబాటులో ఉంచుతాము. త్వరలోనే లింక్ కూడా వెబ్సైట్లలో ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఎందుకు ఆర్ఆర్బి చేంజ్ చేసుకోవాలనుకుంటే కొన్ని జోన్లలో పోస్టులు అనేది ఇప్పుడు చాలా పెరుగుంటాయి. సో మేము పోయినసారి ఈ జోన్లో పోస్టులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఈ జోన్కి అప్లై చేసుకున్నాం, అప్పుడు ఆ జోన్కి అప్లై చేసుకుంటాం అనుకునే వాళ్ళ కోసము ఆర్ఆర్బి జోన్స్ చేంజ్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నాడు. ఎవరైతే అసలు పోయినసారి అప్లై చేసుకోలేదో వాళ్ళు కూడా ఇప్పుడు పెంచిన కేటగిరీస్లో అప్లై చేసుకోవచ్చు. పోయినసారి అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఈ పెరిగిన ఏవైతే పెరిగిన మనకి ఉన్నాయి కదా, పెరిగిన కేటగిరీస్ ఉన్నాయి కదా, ఆ పోస్టులకి ప్రిఫరెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ 5,000 పోస్టులకు కూడా ప్రిఫరెన్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు అని నోటీస్ అనేది మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ పెంచిన కేటగిరీస్ చూడండి, 19వ నెంబర్ నుంచి ఇచ్చాడు. 19 నుంచి మొత్తము 40 నెంబర్ వరకు ఏ కేటగిరీస్ అనేది ఉన్నాయి వర్క్ షాప్లో అని చెప్పేసి ఇచ్చాడు. Technician grade 3 telecommunication, technician grade 3 carpenter, technician grade 3 diesel electrical, technician grade 3 electrical, ఈ విధంగా 19 నుంచి 40 వరకు ఇచ్చాడు. దీంట్లో మ్యాక్సిమం అన్ని ఐటీఐ ఉండాలి, లేకపోతే 10th తర్వాత అప్రెంటిషిప్ చేసి ఉండాలి. ఒకటి మాత్రమే ఏదైతే 19వది ఉందో టెక్నీషియన్ గ్రేడ్ 3 టెలికమ్యూనికేషన్ అని, దీనికి మాత్రమే ఐటీఐ లేకపోయినా కానీ, ఐటీఐ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, ఐటీఐ లేకపోయినా కానీ ఇంటర్మీడియట్లో ఎంపీసీ కోర్సు చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది కల్పించడం జరిగింది. మెడికల్ స్టాండర్డ్స్ చూడండి, అన్నిటికీ మ్యాక్సిమం C1 medical standards ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్తగా పెంచిన అన్ని పోస్టులకి మెడికల్ స్టాండర్డ్స్ వచ్చేసి C1గా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ లెవెల్ 2 పోస్టులు. అదేవిధంగా సికింద్రాబాద్లో చూసుకున్నట్లయితే, సికింద్రాబాద్ జోన్లో చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ పెంచిన 5,000 పోస్టులలో 215 పోస్టులు సికింద్రాబాద్ జోన్ నుంచి పెరగడం జరిగింది. గతంలో 744 పోస్టులు టెక్నీషియన్ గ్రేడ్ 3కి సికింద్రాబాద్ జోన్ నుంచి ఉంటే ఇప్పుడు 959 పోస్టులు అనేది టెక్నీషియన్ గ్రేడ్ 3 నుంచి సికింద్రాబాద్ జోన్ నుంచి ఉన్నాయి మనకి. అదేవిధంగా మొత్తం పోస్టుల సంఖ్య చూసుకున్నట్లయితే గతంలో 9144 పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు, 9144 పోస్టులకి. ఇప్పుడు 5154 పోస్టులు అనేది పెరగడం జరిగింది. ఈ రెండింటిని కలిపితే 14,298 పోస్టులు అనేది ఇప్పుడు అఫీషియల్గా ఇచ్చిన నోటీస్. మళ్ళీ ఇక్కడ ఒకసారి సికింద్రాబాద్ చూపిస్తున్నాను. సికింద్రాబాద్ జోన్లో ఫ్రెష్గా 215 పోస్టులు పెరిగినాయి. ఈ పెరిగిన పోస్టులను పట్టుకుంటే మనకి 959 పోస్టులు సికింద్రాబాద్ జోన్ నుంచి అవుతున్నాయి. అదేవిధంగా ఎవరైతే పోస్ట్ జోన్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో, అదేవిధంగా ఫ్రెష్గా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, నేను రేపు రాబోయే మరొక వీడియో అనేది క్లియర్గా చూడండి. దాని ద్వారా నేను కొంత ఎక్సర్సైజ్ చేసి కొంత స్టడీ చేసి, ఒకవేళ నా సజెషన్ అయితే అందరూ సేమ్ జోన్లోనే తన లోకల్ జోన్లోనే ఉండడానికి ప్రయారిటీ ఇవ్వమని చెప్తాను. లేదు నేను ఎంత దూరమైనా వెళ్తాను, నాకు అవుట్ రైట్ ఉంది, నేను వేరే జోన్కి అప్లై చేసుకుంటాను అనుకునే వాళ్ళకి ఒక 2 ఆప్షన్స్ అయితే చెప్తాను. ఏఎల్పికి కూడా అలాగే చెప్పాను నేను. బెంగళూరు అదేవిధంగా బిలాస్పూర్ అనేది నేను చెప్పడం జరిగింది ఏఎల్పికి, అది మీ ఛాన్స్ అని చెప్పాను. లేకపోతే సికింద్రాబాద్ జోన్లోనే లోకల్ జోన్లోనే ఉండాలి 100కు 100% అని చెప్పాను. అదేవిధంగా దీనికి కూడా కొంత స్టడీ చేసి కొంత రీసెర్చ్ చేసి పోయినసారి కట్ ఆఫ్లు, అదేవిధంగా ఈసారి మిగతా అన్ని పరిస్థితులని నేను ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకొని ఏ జోన్కి అప్లై చేసుకుంటే బాగుంటుంది, సికింద్రాబాద్ జోన్ కాకుండా ఒక 2 చాయిస్లు అనేది నేను చెప్తాను.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR publication మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయింది. సో ఆ 146 మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్.
లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది 545 రూపీస్. రీజనింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటిడిసిలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి 100 డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.